హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకాలలో talliki vandanam scheme ఒకటి. అయితే ఈ స్కీమ్ ఎప్పుడు అమలు చేస్తారనే విషయం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం ఈ స్కీమ్ను త్వరలోనే అమలు చేస్తానంటూ cm chandrababu naidu గారు తాజాగా ఏపీ క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ను అమలు చేస్తే మాత్రం ప్రతి ఒక్క పిల్లవానికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ చొప్పున తల్లి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరగగా ఈ స్కీమ్ను వచ్చే విద్యా సంవత్సరానికి అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అయితే త్వరలో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అమలు చేస్తున్నారు. గతంలో అమలు చేసిన అమ్మఒడి స్కీముకు బదులుగా talliki vandanam స్కీమును అమలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరిన్ని స్కీమ్స్ అమలు చేసే దిశగా అడుగులు వేస్తుందని సమాచారం రావడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం ప్రజెంట్ talliki vandanam scheme అయితే ఇచ్చే పరిస్థితిలో లేదని సమాచారం రావడం అయితే జరిగింది. వచ్చే విద్యా సంవత్సరానికి ఈ స్కీమ్ అమలు చేసే పరిస్థితి ఉందని సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మహిళలందరికీ ఎంతో ప్రయోజనం ఉంటుంది.
ఒక కుటుంబంలో ఒక్కరు ఉంటే 15,000 రూపీస్, ఇద్దరు ఉంటే 30,000 రూపీస్, అలాగే ముగ్గురు ఉంటే 45,000 రూపీస్.
ఇలా ఎంతమంది ఉంటే అన్ని 15,000 రూపీస్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్ ప్రజెంట్ అమలయ్యే అవకాశం లేనట్టు సమాచారం అయితే ఉంది. అయితే ఈ స్కీమ్ వల్ల ఏపీలో దాదాపుగా 15 lakhs మంది పిల్లలు అలాగే కోటికి పైగా తల్లులు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఏపీ సర్కార్ ఈ స్కీమ్ ఇతర స్కీమ్స్తో పోలిస్తే ఎక్కువ మొత్తం ఖర్చు చేయాల్సి ఉంటుందని భావిస్తుంది. అలాగే రైతులకు కేంద్రం ఇస్తున్న 10,000 రూపీస్తో పాటు ఏపీ ప్రభుత్వం మరో 10,000 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మత్స్యకారులకు 20,000 రూపీస్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే 14 అంశాలకు మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది చదివే పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ చొప్పున తల్లి అకౌంట్లోకి జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఎంతగానో ఎదురు చూస్తున్న తల్లులందరికీ ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అదేంటంటే ఈ స్కీమ్ను వచ్చే విద్యా సంవత్సరానికి అమలు చేస్తాం అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాచారం ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఈ అమౌంట్ అనేది ప్రతి తల్లి యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.